Hi friends, welcome to my channel. Friends, మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి మన వీడియోలోకి వెళ్ళిపోదాం. వెళ్ళే ముందు రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోని పూర్తిగా చూడడం, లైక్ చేయడం, షేర్ చేయడం, మీ ఒపీనియన్ నా కామెంట్ రూపంలో తెలియచేయడం మర్చిపోకండి. కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు మన తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి తిరుపతిలో 7 కొండలలో వెలిశారు. అలాగే మరో 7 కొండల్లో కూడా ఆయన వెలిశారు. ఆ 7 కొండల క్షేత్రమే ఈ ఆలయం. ఈ ఆలయం పేరేంటి, ఈ ఆలయం ఎక్కడుంది, ఈ ఆలయం యొక్క విశిష్టత ఏమిటి, స్వామివారు ఇక్కడ ఎలా వెలిశారు, ఈ వివరాలన్నీ ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇప్పుడు నేను చెప్పబోయే ఆలయం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం గురించి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం జంగారెడ్డిగూడెంలో ఉంది. ఈ ఆలయం ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి ఆలయం. ఈ జంగారెడ్డిగూడెం పశ్చిమ గోదావరి జిల్లా ఆంధ్రప్రదేశ్లో ఉంది. విజయవాడ నుంచి, రాజమండ్రి నుంచి, ఏలూరు నుండి అలా చిన్న పెద్ద పట్టణాల నుంచి జంగారెడ్డిగూడానికి బస్సుల ద్వారా, రైలు ద్వారా మనం చేరుకోవచ్చు. విజయవాడ నుండి జంగారెడ్డిగూడానికి 115 కిలోమీటర్ల దూరం ఉంటుంది. 2 గంటల 40 నిమిషాల జర్నీ పడుతుంది. అలాగే ఏలూరు నుండి గంటన్నర సమయం పడుతుంది. 56 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. ఇది రోడ్డు మార్గం. అదే రైలు ద్వారా అయితే మనం ఏలూరు కానీ తాడేపల్లిగూడెం కానీ మనం చేరుకోవాలి. అక్కడ నుండి మళ్ళీ రోడ్డు వే ద్వారా, బస్ ద్వారా కానీ వెహికల్ ద్వారా కానీ మనం జంగారెడ్డిగూడాన్ని మనం చేరుకోవచ్చు. జంగారెడ్డిగూడెం నుండి ఆటో మాట్లాడుకొని మనం ఆలయానికి చేరుకోవాలి. ఆలయం వరకు బస్ సర్వీసు లేదు. అలాగే మనం ఈ ఆలయానికి రావడానికి అప్ అండ్ డౌన్ ఆటో మాట్లాడుకొని వస్తే మంచిది. ఇప్పుడు మనం వెళుతున్నది ఆలయం యొక్క రోడ్డు అనమాట. ఈ ఆలయం పేరు గోకుల తిరుమల పారిజాతగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం. ఘాట్ రోడ్డు ద్వారా, మెట్ల మార్గం ద్వారా మన ఆలయానికి మనం చేరుకోవచ్చు. ఈ ఆలయం తిరుమలలో స్వామివారు 7 కొండల్లో వెలిసినట్టుగా ఇక్కడ కూడా స్వామివారు 7 కొండలలో ఒకటైనటువంటి పారిజాతగిరి మీద స్వామివారు పాదాల రూపంలో ఇక్కడ వెలిశారు. పాడి పంటలు సమృద్ధిగా కలిగిన ప్రదేశం కావున గోకులమని, వెంకటేశ్వర స్వామి వెలసిన క్షేత్రం కావున తిరుమల అని, పారిజాత వృక్షములు కలిగిన కొండ కావున పారిజాతగిరి అని గోకుల తిరుమల పారిజాతగిరిగా ఈ క్షేత్రం ప్రసిద్ధి పొందింది. తిరుమలలో లాగా ఇక్కడ కూడా 7 కొండలు ఉంటాయి. స్వామివారు పారిజాతగిరి మీద వెలయగా పారిజాతగిరికి ఎదురుగా ఉన్నది గరుడాద్రి. ఇదే స్వామివారి యొక్క ఆలయం. స్వామివారి ఆలయం నుండి మనం కిందకు చూస్తే మనకి వేరే కొండలు కనపడతాయి. అలాగే జంగారెడ్డిగూడెం ఊరు కూడా మనకి కనపడుతుంది. ఇక్కడ క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామి. పూలు, పళ్ళు, కొబ్బరికాయలు, కర్పూరం ఇలాంటివి అయితే ఆలయం ఎదురుకుండా షాప్ ఉంటుందండి, మనం అక్కడ తీసుకోవచ్చు. కానీ మనకి ఎక్కువగా షాపులు ఏమి ఇక్కడ ఉండవు. ఇక్కడ మీకు కనపడుతున్న ఈ షాపు, క్యాంటీన్ ఇది మాత్రమే ఉంటుంది. అలాగే ఇది ఆలయం ఎంట్రన్స్ అనమాట. ఈ ఆలయం ప్రతిరోజు ఉదయం 6 నుండి 1 గంట వరకు, మరలా తిరిగి మధ్యాహ్నం 3:30 నుండి 8 వరకు తెరిచి ఉంటుందండి. ఈ గాలిగోపురాన్ని కొత్తగా నిర్మించారు.
ఈ ఆలయం ప్రతిరోజు తెరిచే ఉంటుందండి. ఈ ఆలయంలో శనివారం మాత్రమే స్వామివారికి సుప్రభాత సేవ, అలాగే శనివారం నాడు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ మనకి టిఫిన్ షాపులు, లంచ్వి అలాంటివి ఏవి కొండపైన మనకి దొరకవు. ఇలాంటి ఫుడ్ ఏదైనా సరే మనం జంగారెడ్డిగూడెంలోనే చూసుకోవాలి. మనం ఆలయాన్ని ఎంట్రన్స్లోనే శ్రీకృష్ణ పరమాత్ముడి విగ్రహం ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇదంతా ఆలయ ప్రాంగణం. మొదట్లో స్వామివారి పాదాలు ఉన్నటువంటి శిలనే స్వామివారిగా భావించి పూజలు చేసేవారు. అప్పుడు చిన్న ఆలయాన్ని నిర్మించారు. తరువాత 2002లో పేరిచర్ల జగపతిరాజు గారి ఆధ్వర్యంలో అభివృద్ధి కమిటీ ఏర్పరిచి భక్తుల సహాయ సహకారాలతో ఈ అందమైన ఆలయాన్ని నిర్మించారు. శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చినజీయర్ స్వామివారి పర్యవేక్షణలో శ్రీ వైఖానస ఆగమయుక్తంగా స్వామివారి పాదాలు వెలసిన ప్రదేశంలో శ్రీ స్వామివారి ధ్రువమూర్తిని ప్రతిష్ఠించారు. ఈ ఆలయంలో స్వామివారి యొక్క స్థల పురాణాన్ని కూడా మనం ఇక్కడ చదవచ్చు. మనం ప్రదక్షిణ చేసేటప్పుడు స్వామివారి గోవిందనామాలని చదువుతూ మనం ఈ ఆలయంలో ప్రదక్షిణని చేయాలి. ఇది రాజగోపురం అండి. రాజగోపురం లోపల మెట్లు కూడా ఉన్నాయి. ఈ ఆలయంలో ప్రతినిత్యం జరిగే సేవా కార్యక్రమాల్లో మనం పాల్గొనవచ్చు. ప్రతి నెల శ్రవణ నక్షత్రంలో స్వామివారికి కళ్యాణాన్ని చేస్తారు. పూర్వ ఉత్తర ఫాల్గుని నక్షత్రాలందు అమ్మవార్లకి అభిషేకాన్ని చేస్తారు. ప్రతి మంగళవారం అష్టదళ పాద పద్మారాధన సువర్ణ పుష్పాలతో స్వామివారికి అర్చన చేస్తారు. అష్టోత్తర శతనామ పూజలు, వాహన పూజలు, కేశఖండనశాల ఇవి కూడా ఉన్నాయి. ఇక్కడ స్వామివారికి ప్రతి శనివారం సుప్రభాత సేవ చేస్తారు. ఈ అన్నదానం హాల్లో ప్రతి శనివారం భక్తులకి అన్నప్రసాదాన్ని పెడతారు. అలాగే శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతాలు, వరలక్ష్మీదేవి పూజలు, లక్ష్మీదేవికి లక్ష కుంకుమార్చన పూజలు ఇలాంటివన్నీ కూడా ఇక్కడ చేస్తారు. స్వామివారికి బ్రహ్మోత్సవాలు మొదలైన ఉత్సవాలు కూడా జరుపుతారు. ఆలయంలో స్వామివారికి ప్రతి శుక్రవారం అభిషేకం, నిజరూప అర్చన, ఉదయాస్తమాన సేవలు జరుగుతాయి. భక్తులు ఈ సేవా కార్యక్రమాల్లో పాల్గొనవచ్చు. దేవాలయంలో చేసే ప్రదక్షిణకి ఎంతో విశేష ఫలితం ఉంటుంది. గిరి ప్రదక్షిణ అంతకన్నా ఇంకా ఎక్కువ విశేష ఫలితాన్ని ఇస్తుంది. గిరి ప్రదక్షిణ చేయడం కోసమని 3 కిలోమీటర్ల మేర పారిజాతగిరి చుట్టూతా రోడ్డుని నిర్మిస్తున్నారు. అసలు ఇక్కడ స్వామివారి పాదాలు ఎలా వెలిసాయి, ఎవరు చూశారు అంటే, పూర్వము చిట్టయ్య గారు అనే ఒక భక్తునికి వెంకటేశ్వర స్వామి కలలో కనిపించి జంగారెడ్డిగూడానికి ఉత్తరం వైపున గల కొండలలో తన పాదాలు వెలుస్తాయని, ఆ ప్రదేశంలో ఆలయం నిర్మించమని, భక్తుల యొక్క అభీష్టాలు అంటే కోరికలు నెరవేరుస్తానని స్వామివారు తెలపగా, ఆ ప్రకారం అన్వేషించగా జంగారెడ్డిగూడెంలో ఉత్తరం వైపున వరుసగా ఉన్నటువంటి 7 కొండలలో 6వ కొండపైన స్వతః సిద్ధంగా పెరుగుతున్నటువంటి పారిజాత వృక్షాల కింద స్వామివారి పాదాలు ఉన్నటువంటి శిలని గుర్తించారు. అక్కడ స్వామివారికి చిన్న మందిరాన్ని నిర్మించి వెంకటేశ్వర స్వామి శిల్పాన్ని నెలకొల్పారు. అప్పటి నుండి స్వామివారు భక్తులు కోరిన కోరికల్ని నెరవేరుస్తూ గోకుల తిరుమల పారిజాతగిరి శ్రీ వెంకటేశ్వర స్వామిగా ప్రసిద్ధి పొందారు. స్వామివారికి మనం ప్రదక్షిణం చేసేటప్పుడు స్వామివారి నామాల్ని ఉచ్చరిస్తూ మనం ప్రదక్షిణం చేస్తూ ఉంటే స్వామివారి నుండి వెలువడే శక్తి మనకి లభిస్తుంది. అందుకు గాను ఆలయం వారు ప్రదక్షిణం చేసేటప్పుడు స్వామివారి నామాన్ని చదివే విధంగా పైన బోర్డులని ఏర్పాటు చేశారు. ఆలయానికి సంబంధించినటువంటి రూములు కానీ వేరే ఇతర రూములు కానీ ఇక్కడ ఏమీ అందుబాటులో ఉండవండి. జంగారెడ్డిగూడెంలో కానీ, ఏలూరులో కానీ, తాడేపల్లిగూడెంలో కానీ మనం స్టేని ఏర్పాటు చేసుకోవాలి. కొంతమంది పెద్దవాళ్ళు క్యూ లైన్లో నిలబడి గంటల గంటలు స్వామివారిని తిరుమలలో దర్శించలేరు. అలాంటి వాళ్ళని మనం ఇలాంటి ఆలయాల్లో స్వామివారిని దర్శింపచేస్తే వారు కూడా ఎంతో సంతోషిస్తారు. 3-4 ఇయర్స్ బ్యాక్ మా కొలీగ్స్తో పాటు ఈ ఆలయానికి వచ్చానండి నేను. అప్పుడు ఈ ఆలయం యొక్క ఘాట్ రోడ్డు ఇంతగా అభివృద్ధి చెందలేదు. ఇప్పుడు చక్కగా డెవలప్ చేశారు. భక్తులు కూర్చోడానికి ఇలాగ సీటింగ్ కూడా ఏర్పాటు చేశారు. రాజగోపురాన్ని నిర్మించారు. ప్రసాద వితరణ, అన్నదాన కార్యక్రమం ఇవన్నీ చేస్తున్నారండి. స్వామివారి ఆలయం చక్కగా అభివృద్ధి చెందుతోంది. ఇది మెట్ల మార్గం అండి. ఇక్కడ నుంచి మనం మెట్లెక్కుతూ స్వామివారి ఆలయానికి చేరుకోవచ్చు. మేము 8 మంది విజయవాడ నుండి ఏలూరు వచ్చామండి. ఏలూరులో మా అన్నయ్య వాళ్ళు టాటా మ్యాజిక్ మాట్లాడారు. దాంట్లో మేము ద్వారకా తిరుమల, పారిజాత వెంకటేశ్వర స్వామి టెంపుల్, మధ్య ఆంజనేయ స్వామి గుడి, కుంకుళ్ళమ్మ దేవాలయం, కోదండ రామాలయం, అలాగే ద్వారకా తిరుమల వెళ్ళే దారిలో శివాలయం, ఇవన్నీ చూపించి మళ్ళీ తిరిగి మమ్మల్ని ఏలూరులో దించేలాగా మాట్లాడుకున్నాం అనమాట. గుబ్బలమ్మ దేవాలయం ఒకటి మిస్ అయ్యాము. అప్పటికి క్లోజ్ చేసేస్తారు ఆలయాన్ని, ఇంకా అందుకని ఆలయానికి వెళ్ళలేదు. ఇక్కడ ఈ పారిజాత వెంకటేశ్వర స్వామి ఆలయానికి కొంచెం దగ్గరలోనే మధ్య ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుందండి. లేదు మన జంగారెడ్డిగూడానికి వచ్చేటప్పుడే మధ్య ఆంజనేయ స్వామి టెంపుల్ని చూసుకొని బస్ డ్రైవర్ని ఆపమంటే టెంపుల్ దగ్గర ఆపుతారు. అక్కడ దిగేసి మధ్య ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకొని పారిజాత వెంకటేశ్వర స్వామి దగ్గరికి దర్శనానికి రావచ్చు. మేమైతే జంగారెడ్డిగూడెం చివర కాబట్టి, దూరం కాబట్టి అక్కడ నుండి మా ట్రిప్ని స్టార్ట్ చేసాము. గుబ్బలమ్మ తల్లి దేవాలయాన్ని కూడా ప్లాన్లో ఇంక్లూడ్ చేసుకుంటే టాటా మ్యాజిక్ అయితే 5000 అలా తీసుకుంటారండి. ఎందుకంటే అది కొంచెం లోపలికి వెళ్ళాలి, అక్కడ కూడా ఏ ఫెసిలిటీస్ ఉండవు అనమాట. సో అందువల్ల ఎక్కువ ఛార్జ్ తీసుకుంటారు. ఇవండి పారిజాత వెంకటేశ్వర స్వామి ఆలయ విశేషాలు. మీ అందరికీ నా వీడియో నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఒపీనియన్ నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.